మనిషికి కావలసినది. అవంతి రాజ్యంలో వినోదుడనేవాడు రాజుగారి కొలువులో చిన్న ఉద్యోగంలో చేరాడు. అతని తండ్రి రాజుగారి కొలువులో ఉద్యోగం చేస్తూ మరణించటం వల్ల వినోదుడికి ఆ ఉద్యోగం దొరికింది. చాలా కాలం అతను పెళ్లి చేసుకోలేదు. కారణం, తాను పెద్ద ఉద్యోగంలో ఉండి తన కాబోయే భార్య దృష్టిలో ఘరానా మనిషిగా కనిపించాలని అతని ఉద్దేశం. అయితే తల్లి పోరగా పోరగా వినోదుడు పెళ్లికి ఒప్పుకున్నాడు. ఒక పేద రైతు కూతురు చంద్ర అతనికి భార్య అయ్యింది. ఆమె అందంలోనే కాక గుణంలో కూడా గొప్పది. పేద కుటుంబం నుంచి వచ్చిందేమో ఆమెకు పొదుపు, ఇతరులకు మర్యాద చూపటము చక్కగా తెలుసు. ఆమె భర్త దగ్గర, అత్తగారి దగ్గర అణకువగా మసులుకునేది. కానీ భార్య దగ్గర గొప్పలకు పోయి వినోదుడు ధారాళంగా డబ్బు ఖర్చు పెడుతూ వచ్చాడు. భార్యను మెప్పించుతున్నాననుకుని లేనిపోని గొప్పలకు పోయి అతను అప్పుల పాలయ్యాడు. చంద్రకు తన భర్త సంపాదన ఎంతో తెలుసు. కానీ అతను సంపన్నుడు కాదన్న సంగతి జ్ఞాపకం చేయకుండా ఆమె అనవసరపు ఖర్చులు తగ్గించమని భర్తను కోరేది. పొదుపుగా ఉండటం అవమానంగా భావించి వినోదుడు, అంత పీనాసిగా బతకవలసిన కర్మ మనకేం పట్టింది, మన హోదాకు తగినట్టు ఉండవద్దా అని భార్యతో అనేవాడు. అయినా అతన్ని అప్పులు బాధిస్తూ ఉండటం వల్ల ఇంకా మంచి ఉద్యోగం కోసం ఎంతో ప్రయత్నించాడు. కానీ ఆ ప్రయత్నాలేవీ కలిసి రాలేదు. ఇలా ఉండగా వినోదుడి మేనమామ తన చెల్లెలిని మేనల్లుణ్ణి చూడవచ్చాడు. ఆయన రాచకొలువులో పెద్ద ఉద్యోగి. ఆయన తలుచుకుంటే తనకు మంచి ఉద్యోగం ఇప్పించగలడన్న ఆశతో వినోదుడు ఆయనకు తన గోడు చెప్పుకున్నాడు. వినోదుడి మాటలు విని మేనమామ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే వినోదుడి ఉద్యోగం చచ్చుదేమీ కాదు, అతని అర్హతలకు మించినదే. అంతేకాక వినోదుడి రాబడి కుటుంబ ఖర్చులకు హాయిగా సరిపోతుంది. కావాలంటే అందులో కొంత వెనక వేసుకోవచ్చు కూడా. అంతేకాదు, ఆ ఉద్యోగంలో సమర్థత చూపితే మంచి భవిష్యత్తు ఉంది. ఇది తెలిసిన మేనమామ వినోదుడి అవివేకానికి జాలిపడ్డాడు. చూడు వినోద, ముందు నీ ఉద్యోగం మీద గురి, గౌరవము ఉండాలి. అప్పుడే ఆ ఉద్యోగంలో నువ్వు రాణించగలుగుతావు. పై అధికారులు నీ ప్రతిభ గుర్తించినట్టయితే నీకు మేలు కలుగుతుంది. ముందు ఈ జీతంతో తృప్తి పడటం నేర్చుకో అన్నాడు మేనమామ. వినోదుడికి మాటలు రుచించలేదు. తనకు సహాయం చేయకుండా తప్పించుకోవడానికి తన మేనమామ ఇదంతా చెబుతున్నాడని అతను అపోహపడ్డాడు. ఈ సంగతి మేనమామ పసిగట్టాడు. నువ్వు ఎలాంటి ఉద్యోగం చేయాలనుకుంటున్నావు అని ఆయన వినోదుణ్ణి అడిగాడు. కోశాధికారి పదవి గాని మండలాధికారి పదవి గాని అయితే హోదాకు హోదా, ఆదాయానికి ఆదాయము బాగా ఉంటాయి అన్నాడు అతను. మేనల్లుడి గొంతెమ్మ కోరికలు చూసి మేనమామకు నవ్వు, కోపము కూడా కలిగాయి. సరే, రేపు నాతో రా, కోశాధికారి నాకు తెలుసు, అతని ద్వారా ప్రయత్నం చేద్దాం అన్నాడు ఆయన.
వినోదుడు మర్నాడు తన మేనమామ వెంట రాజధానికి బయలుదేరాడు. ఇద్దరూ కలిసి కోశాధికారి దగ్గరికి వెళ్ళారు. ఆయనతో ఏకాంతంగా మాట్లాడిన తర్వాత మేనమామ వినోదుణ్ణి ఆయనకు పరిచయం చేశాడు. కోశాధికారి వినోదుణ్ణి నఖశిఖ పర్యంతము పరీక్షించి తల పంకించి అతను చేస్తున్న ఉద్యోగం గురించి అడిగి తెలుసుకున్నాడు. ఆయన వినోదుడితో, నీ ఆశయం మంచిదే, కాదనను. అయితే ఈ కోశాధికారి పదవి నువ్వనుకున్నంత సుఖమైనదేమీ కాదు. కత్తి మీద సాము లాంటిది. ధనాగారంతో పని. ఏమాత్రం తేడా పాడాలొచ్చినా రాజదండన తప్పదు. ఈ పదవి నిర్వహించటానికి తెలివితేటలే కాదు, గుండె ధైర్యము అనుభవము కూడా కావాలి అన్నాడు. వినోదుడికి ఈ మాటలు ఏమాత్రం రుచించలేదు. కోశాధికారి ఇలా అన్నాడు, నన్నీ కోశాధికారి పదవి అకస్మాత్తుగా వరించలేదు. ఈ పదవిలోకి రాకముందు నేను దివాణంలో గంటలు కొట్టాను. తర్వాత ద్వారపాలకుడిగా పనిచేశాను. ఆ తర్వాత కోట కాపలాదారుల్లో ఒకడుగా ఉన్నాను. అటు తర్వాత కోశాగార రక్షకుణ్ణయ్యాను. రాజుగారు నన్ను ఎన్నోసార్లు అగ్ని పరీక్షలకు గురిచేసి అన్నిటికీ తట్టుకున్నాక ఈ కోశాగార పదవి అనుగ్రహించారు. ఎన్నో మెట్లు ఎక్కకుండా పై అంతస్తుకు ఎగరగలమా? వినోదుడికి ఇదంతా అధిక ప్రసంగంగా తోచింది. అతని ముఖ కవళికలు మేనమామ గమనిస్తూనే ఉన్నాడు. ఇద్దరు కోశాధికారి వద్ద సెలవు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరారు. ఈయన మాటలకేం గాని మండలాధికారి నా స్నేహితుడే, అతన్ని కూడా కలుద్దామా అన్నాడు మేనమామ. వినోదుడిలో మళ్ళీ ఆశ చిగురించింది. ఇద్దరూ మండలాధిపతి వద్దకు వెళ్లే దారిలో ఒక పది మంది యువకులు వాళ్లకు ఎదురయ్యారు. వినోదుడి మేనమామ వాళ్లను ఆపి, ఎక్కడికి బాబు మీరంతా గుంపుగా పోతున్నారు అని అడిగాడు. వారిలో ఒకడు ఇలా అన్నాడు, మేం నిరుద్యోగులైన విద్యావంతులం. మా తెలివితేటలు, విద్య మాకింత తిండి పెట్టలేకపోయాయి. రాజధానిలో కూడా మా విద్యకు గుర్తింపు లేకపోయాక మేమింకా ఇక్కడ దేనికి, పల్లె ప్రాంతాలకు పోయి భూమి దున్నుకు బతుకుతాం. వాళ్ళు ఉత్సాహంగా ముందుకు సాగిపోయారు. వినోదుడిలో ఆకస్మికంగా మార్పు కలిగింది. అతని భ్రమలన్నీ ఒక్కసారిగా తొలగిపోయాయి. మండలాధిపతి నివాసం దగ్గరలోనే ఉంది, ఆయనను కలుసుకుందాం పద అన్నాడు మేనమామ. ఇక ఎవరినీ కలుసుకోని అవసరం లేదు మామ, నాకు ఉన్న ఉద్యోగం చాలే. శక్తి వంచన లేకుండా ఇందులోనే పైకి రావటానికి ప్రయత్నిస్తాను. నీకు అనవసరంగా శ్రమ ఇచ్చాను అన్నాడు వినోదుడు. అతని మేనమామ తనలోనే నవ్వుకున్నాడు.
కథ సమాప్తం. అచ్చిరాని కొంప. ఒక పల్లెటూరి వ్యాపారి పట్నంలో వ్యాపారం చేసుకుందామని తనకున్న ఆస్తిపాస్తులన్నీ అమ్ముకుని తన ఇద్దరు కొడుకులతో పట్నం వచ్చాడు. అతను తన డబ్బు చాలా వరకు వ్యాపారానికి మదుపు పెట్టి మిగిలిన కొద్ది డబ్బుతో ఒక పాత కొంప కొనుక్కొని అందులో నివసించాడు. పట్నం వ్యాపారం కలిసి రాలేదు. పెట్టుబడి అంతా నష్టమైపోయింది. చివరకు వ్యాపారే బెంగతో చనిపోయాడు. వ్యాపారి పెద్ద కొడుకు చిన్నవాడితో, ఈ పాత బొళ్ళు కొంప మనకు అచ్చి రాలేదు, దీన్ని అమ్మేసి ఇంకేదైనా వ్యాపారం ప్రారంభించుదాం అన్నాడు. తమ్ముడు సరేనన్నాడు. అన్నదమ్ములిద్దరూ ఇంట్లో ఉన్న సామానంతా తనిఖీ చేసుకుంటూ మెట్ల కింద ఉన్న కొట్టు తాళం తీసి లోపలికి వెళ్ళారు. అందులో విరిగిన కర్ర సామాను తప్ప ఇంకేమీ లేదు. ఇక్కడ మనం వెంట తీసుకుపోయేదేమీ లేదు, దీన్ని ఇలాగే ఉండనిచ్చి ఇల్లు అమ్మేద్దాం అన్నాడు అన్న. అంతలో ఆ గదిలో ఒక ఆకారం ప్రత్యక్షమయ్యింది. అదేదో భూతమని గ్రహించి అన్నదమ్ముల గుండెలు అవిసిపోయాయి. ఏమిటి, మీరు నిజంగా ఇల్లు అమ్మేస్తున్నారా అని భూతం వాళ్ళని అడిగింది. అన్న ధైర్యం తెచ్చుకుని, అవును అవును, పాడు కొంప మాకు అచ్చి రాలేదు, ఏదన్నా వ్యాపారం చేసుకుందామంటే మా దగ్గర చిల్లిగవ్వలేదు అన్నాడు. వద్దు వద్దు, మీరు ఇల్లు అమ్మవద్దు, నేను ఈ గదిలో ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాను. మీరు ఈ ఇంటిని ఎవరికన్నా అమ్మితే వాళ్ళు నా ప్రశాంతతను పాడు చేయవచ్చు, లేదా ఏకంగా ఇల్లు పడగొట్టి కొత్త ఇల్లు కట్టవచ్చు అన్నది భూతం. నీ సౌకర్యం చూస్తూ పోతే మేమిద్దరం బతకడం ఎలాగా అన్నారు అన్నదమ్ములు. మీకు కావలసింది డబ్బే కదా, మీకు నేను డబ్బిస్తాను, మీ ఇష్టం వచ్చిన వ్యాపారం చేసుకోండి అని భూతం వాళ్లకు కొంత డబ్బు ఇచ్చి అదృశ్యమయ్యింది. అన్నదమ్ములు ఆ గదికి మళ్ళీ తాళం పెట్టేశారు. సునాయాసంగా బోలెడంత డబ్బు దొరికింది. దీంతో ఏ వ్యాపారం ప్రారంభిద్దాం అని తమ్ముడు అన్నని అడిగాడు. నీ తెలివి తెల్లారినట్టే ఉంది. కామధేనువులాంటి భూతాన్ని ఇంట్లో పెట్టుకుని ఇంకా వ్యాపారం దేనికి? ఎప్పుడు కావాలంటే అప్పుడు భూతాన్ని అడిగి మనకు అవసరమైన డబ్బు పుచ్చుకోవచ్చు అన్నాడు అన్న. అన్నదమ్ములిద్దరూ తాగి తందనాలాడి జోదాలాడి భూతమిచ్చిన డబ్బంతా రెండు వారాల కల్లా ఖర్చు చేసేశారు. తర్వాత వాళ్ళు భూతం ఉన్న కొట్టు తలుపు తెరిచి భూతాన్ని ఉద్దేశించి, నువ్విచ్చిన డబ్బుతో బట్టల వ్యాపారం ప్రారంభించాం. నిన్న రాత్రి నిప్పు అంటుకుని సరుకంతా కాలిపోయింది. ముందనుకున్నదే కదా, ఈ కొంప మాకు అచ్చిరాదు, అమ్మేస్తాం అన్నారు. మీ అజాగ్రత్త వల్ల వచ్చిన నష్టాన్ని ఈ కొంపకెందుకు అంటగడతారు? మళ్ళీ డబ్బిస్తాను, మరో వ్యాపారం ఏదైనా ప్రారంభించండి అని భూతం ఆ అన్నదమ్ములకు మరికొంత డబ్బు ఇచ్చింది.
ఈసారి వాళ్ళు ఆ డబ్బును పది రోజుల్లోనే ఖర్చు చేసేశారు. ఈ కొంప దరిద్రపు కొంపే, మళ్లీ నష్టం వచ్చింది. ఒకవేళ నా పేరు మీద వ్యాపారం చేయడం చేత నష్టం వచ్చిందేమో, ఈసారి మా తమ్ముడి పేర చేసి చూస్తాను అని బొంకి అన్న పో అన్న భూతం దగ్గర మళ్ళీ డబ్బు లాగాడు. ఆ డబ్బు కూడా పది రోజుల్లోనే ఖర్చు అయ్యింది. ఈ చిన్న చిన్న మొత్తాలు కాదు, ఏకంగా భూతం దగ్గర పెద్ద మొత్తం పుచ్చుకోవాలి అన్నాడు అన్న తమ్ముడితో. వాళ్ళు మళ్ళీ భూతం ఉన్న కొట్టు ప్రవేశించి, వ్యాపారం అచ్చి రావటం లేదు, పొలం కొని వ్యవసాయం చేసి చూడాలని ఉంది, ఈసారి కొంచెం పెద్ద మొత్తంగా ఇయ్యి అని భూతాన్ని అడిగారు. భూతం కొంచెంసేపు ఆలోచించి, నిజంగానే ఇది అచ్చిరాని కొంపలా ఉంది. మీక మూడుసార్లు వ్యాపారం దెబ్బతిన్నది. మీ నాన్నకు ఈ ఇల్లు అచ్చి రాలేదు. నేను ప్రశాంతంగా తపస్సు చేసుకుని ఈ జన్మ నుంచి విముక్తి పొందుదామని ఎంతకాలంగా చూస్తుంటే నా కోరిక తీరే లక్షణాలు కనపడకుండా ఉన్నాయి. ఇది అచ్చిరాని కొంపే, దీన్ని వెంటనే అమ్మేయండి, నేను మరో చోటు చూసుకుంటాను అని అదృశ్యమయ్యింది. అన్నదమ్ములు అనుకోని ఈ పరిణామంతో హతాశులైపోయారు. ఆ రాత్రి వర్షం కురిసింది. ఆ ఇంటి మీద పిడుగు పడింది. అన్నదమ్ములు ఎలాగో ప్రాణాలతో బయటపడ్డారు. ఇప్పుడు అమ్ముకుందామంటే ఆ అచ్చిరాని కొంప కూడా లేదు. కథ సమాప్తం. నలుగురు కార్యసాధకులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఎలాంటి అద్భుత శక్తులు సాధించాలని భూతప్రేత పిశాచాలు తిరుగాడే ఈ శ్మశానంలో శ్రమ పడుతున్నావో తెలియదు. అయితే ఎంతో కష్టపడి సాధించే అద్భుత శక్తులు అవసరమైనప్పుడు ఉపయోగపడకపోగా ఎదురు తిరిగే ప్రమాదమూ లేకపోలేదు. ఇందుకు ఉదాహరణగా నలుగురు కార్యసాధకుల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మాణిక్యపురిలోని వజ్రాల వ్యాపారి పద్మనాభుడి ఏకైక కుమార్తె ప్రత్యూష. ఆమె యుక్త వయస్కురాలు కాగానే తన బాల్యమిత్రుడి కుమారుడు హేమానందుడికిచ్చి వివాహం జరిపించాలని ఆశించాడు పద్మనాభుడు. అయితే వివాహానికి కొన్ని రోజుల ముందు ప్రత్యూష వింత వ్యాధి సోకి మాటా పలుకు లేకుండా అచేతునురాలైపోయింది. విచారగ్రస్తుడైన పద్మనాభుడు ఎందరో వైద్యులను పిలిపించి వైద్యం చేయించాడు. కానీ ఫలితం కనిపించలేదు. ఇది నాడీమండలానికి సంబంధించిన వ్యాధి. దిరసవంచపురంలోని దశమూలం అనే మూలికతో తయారయ్యే దశమూలారిష్టంతో మాత్రమే దీనిని నయం చేయవచ్చు. అయితే ఆ మూలికను తీసుకురావటం సులభ సాధ్యం కాదు అన్నాడు నిట్టూరుస్తూ.
దిరసవంచపురం ఎక్కడ ఉన్నది అని అడిగాడు పక్కనే ఉన్న హేమానందుడు. తూర్పు సముద్రంలో వంద ఆమడల దూరంలోని మయూర ద్వీపం మధ్య దిరసవంచపురం ఉన్నదని తాళపత్ర గ్రంథాలలో చదివాను. అంతకు మించిన వివరాలు తెలియవు అన్నాడు వైద్యుడు. నా ప్రాణాలు పణంగా పెట్టైనా దానిని తీసుకువస్తాను అన్నాడు హేమానందుడు. ఆ మూలికను తేగలిగితే ప్రత్యూషను రక్షించటమే కాకుండా ఇటువంటి వ్యాధితో బాధపడే వారికందరికీ ఎంతో మేలు చేసిన వాడవు కాగలవు. విజయోస్తు అని దీవించాడు వైద్యుడు. హేమానందుడి వెంట అతని మిత్రుడు శివానందం, వైద్యుడి శిష్యుడు సంజీవరాయుడు తోడుగా బయలుదేరారు. ఆ సంగతి తెలిసి సాహసప్రియుడైన కపర్ది అనే మరొక యువకుడు కూడా వస్తానన్నాడు. నలుగురు సముద్ర తీరం చేరి పడవలో సముద్ర పయనం ప్రారంభించారు. ఐదు రోజులు ప్రశాంతంగా గడిచింది. ఆరో రోజు మిట్ట మధ్యాహ్న సమయంలో పది ఏనుగుల పరిమాణంతో ఉన్న ఒక తిమింగలం ఎదురై పడవను తోకతో కొట్టడంతో పడవ గాలిలోకి లేచి ఆమడ దూరంలో పడి ముక్కలుగా విరిగిపోయింది. హేమానందుడు మునిగిపోయే స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉండగా శివానందం తనకు ఆధారంగా ఉన్న పడవ కొయ్య ముక్కను అతనికి అందించి, దీని సాయంతో నువ్వు ఒడ్డుకు చేరుకో అంటూ ఈదుకుంటూ వెళ్ళాడు. ఒడ్డుకు చేరిన హేమానందుడు, సంజీవరాయుడు, కపర్ది ఎంతసేపు నిరీక్షించినప్పటికీ శివానందం జాడ కనిపించలేదు. విచారంతో ముందుకు నడిచారు. రెండు రోజుల ప్రయాణం తర్వాత నిటారుగా ఉన్న పర్వత శ్రేణులను చూసి ముందుకు వెళ్ళలేక ఒక బండ మీద చతికిలపడ్డారు. కొంతసేపటికి ఆకాశంలో వాళ్లకొక వింత శకటం కనిపించింది. అది చూస్తూ ఉండగానే వచ్చి వాళ్ల ముందు దిగింది. అందులో ఒక పండు ముదుసలి కనిపించాడు. తాతయ్య, దిరసవంచపురానికి ఎటు వెళ్లాలో తెలుసా అని అడిగాడు హేమానందుడు. అది ఈ కొండల మధ్య ఉన్నది, కానీ అక్కడికి కాలినడకన వెళ్ళలేరు. ఈ వాయు శకటం ఎక్కి వెళ్ళటం ఒక్కటే మార్గం. చిన్నప్పటి నుంచి నాకు ఆకాశంలో పయనించాలనే బలమైన కోరిక ఉండేది. ఎన్నెన్నో ప్రయోగాలు చేశాను. దూరదేశాల నుంచి యంత్ర పరికరాలు తెప్పించాను. ఎట్టకేలకు ఆకాశంలో ఎగిరే ఈ వాయు శకటాన్ని రూపొందించాను. అయితే అప్పటికే నాకు నూరేళ్లు దాటిపోయాయి. జీవితంలో ఎలాంటి సుఖమూ అనుభవించలేదు. ఇప్పుడు ఆశ కలుగుతోంది. మీలో ఎవరైనా మీ యవ్వనం నాకిచ్చేలా ఉంటే నేను మీకు ఈ వాయు శకటాన్ని ఇవ్వగలను. ఇందులో మీరు దిరసవంచపురం వెళ్ళవచ్చు అన్నాడు వృద్ధుడు. సంజీవరాయుడు తన యవ్వనాన్ని ఇవ్వటానికి ముందుకు వచ్చాడు. హేమానందుడు అడ్డు చెబితే, అద్భుత ఔషధం తయారు చేసే యజ్ఞంలో సమిధనయ్యే భాగ్యానికి నన్ను దూరం చేయవద్దు అని నచ్చజెప్పాడు. ఆ తర్వాత వృద్ధుడు చెప్పినట్టు సంజీవరాయుడు మంత్రం పఠించడంతో అతడి యవ్వనం వృద్ధుడికి, ఆయన వృద్ధాప్యం సంజీవరాయుడికి మారిపోవడంతో సంజీవరాయుడు సొమ్మసిల్లి పడిపోయాడు. యవ్వనం పొందిన వృద్ధుడు సంతోషంగా వారికి వాయుశకటం ఎలా నడపాలో వివరించి, మీ మిత్రుడి సంగతి నేను చూసుకుంటాను, మీరు బయలుదేరండి అన్నాడు.
భారంగా మారిన హృదయంతో హేమానందుడు కపర్దితో కలిసి వాయుశకటంలో దిరసవంచపురం చేరాడు. నగర వీధులలో జంతువుల తలలతో మానవ శరీరాలతో వింత ప్రాణులు తిరుగాడుతూ ఉండటం కనిపించింది. వాయుశకటాన్ని పొదల చాటున దాచి ఇద్దరూ ఒక గుడిసెలోకి దూరారు. అక్కడ ఒక ముసలమ్మ వారిని ఎవరన్నట్టు ఆశ్చర్యంతో చూసింది. అవ్వా, మేము పరాయి దేశస్థులం, దశమూలం అనే మూలిక కోసం వచ్చాం. ఇక్కడున్న వాళ్ళు మనుషులా జంతువులా అని అడిగాడు హేమానందుడు. నువ్వు చెప్పే మూలిక కోట ఉద్యానవనంలో ఉన్నది. మీరు చూసిన వాళ్ళందరూ మనుషులే. అయినా చెప్పుకుంటే మాత్రం మా బాధలు మీరు తీర్చగలరా అన్నది ముసలమ్మ బాధగా. అవ్వా, ఈ దుస్థితి వారికి ఎలా వచ్చిందో చెప్పు. మాకు చాలా విద్యలు వచ్చు, మా చేతనైతే సాయపడగలం అన్నాడు కపర్ది. మా దేశపు రాణి బ్రహ్మనందిని అద్భుత సౌందర్య రాశి. మహాదంభుడనే మాంత్రికుడు ఆమెను చూసి మోహపరవశుడై రాకుమారుడి రూపంలో వచ్చి తనను పెళ్లాడమన్నాడు. మా దేశ సంప్రదాయం ప్రకారం మహారాణి జీవితాంతం కన్యగానే ఉండాలి. చరమదశలో ఆమె మరో కన్యను రాణిగా నియమిస్తుంది. ఈ సంప్రదాయాన్ని ఉల్లంఘిస్తే ప్రజలకు అరిష్టమని వాడి కోరికను తిరస్కరించింది రాణి. మాంత్రికుడు ఆగ్రహం చెంది నిజరూపంతో ప్రత్యక్షమై కొందరు భటులను, వృద్ధులను తప్ప తక్కిన ప్రజలందరినీ ఇలా వింత రూపాలకు మార్చి చిత్రహింసలు పెడుతూ ఎప్పటికైనా రాణి తన కోరిక తీర్చకపోతుందా అని ఎదురు చూస్తున్నాడు అన్నది ముసలమ్మ. మాంత్రికుణ్ణి నిర్వీర్యం చేసే మార్గమేదైనా ఉన్నదా అని అడిగాడు కపర్ది. అద్భుత శక్తిగల మంత్రదండం వాడి చేతిలో ఉంది, అదే వాడి బలం అని కొందరు చెప్పగా విన్నాను అని ముసలమ్మ అంటూ ఉండగా మాంత్రికుడు వాళ్ల ముందు ప్రత్యక్షమై, ఎవరు మీరు, ఎక్కడికి ఎలా వచ్చారు అని అడిగాడు. నీ దుర్మార్గం అంతం చేయడానికి వచ్చిన వీరులం అన్నాడు కపర్ది. నేను మాంత్రికుణ్ణి తెలుసా అంటూ మహాదంభుడు మంత్రదండాన్ని పైకెత్తబోతూ ఉండగా, నేను మహామాంత్రికుణ్ణి అంటూ కపర్ది దాన్ని సర్పంగా మార్చడంతో హడలిపోయిన మహాదంభుడు దండాన్ని జారవిడిచాడు. ఒక్క గెంతున వెళ్లి కపర్ది దాన్ని చేజిక్కించుకున్నాడు. మంత్రదండాన్ని కోల్పోయిన మహాదంభుడు అవాక్కయి దిక్కులు చూడసాగాడు. అప్పుడే అక్కడికి వచ్చిన మహారాణి బ్రహ్మనందిని మాంత్రికుణ్ణి బంధించమని భటులను ఆజ్ఞాపించింది. మాంత్రికుడి పీడ విరగడ చేసిన మిత్రులిద్దరికీ కృతజ్ఞతలు తెలియజేసి వాళ్లు కోరిన దశమూలం ఓషధి మొక్కలను ఇచ్చింది. ఇక మంత్రదండాన్ని ధ్వంసం చేస్తే దిరసవంచపుర ప్రజలు తమ యథారూపాలు పొందగలరు. అయితే అది ఆత్మరక్షణకు అవసరమని ఊరి పొలిమేర దాటాక ధ్వంసం చేస్తానని కపర్ది చెప్పాడు. ఆ తర్వాత ఇద్దరు వాయుశకటం దాచిన స్థలానికి బయలుదేరారు. ఊరి పొలిమేర దాటాక హేమనందుడు చెప్పినప్పటికీ ఎప్పుడో సరదాగా నేర్చుకున్న ఇంద్రజాల విద్య మహాదంభుడి పొగరు అణచడానికి ఉపయోగపడింది. అలాగే ఇప్పుడు లభించిన ఈ మంత్రదండం మునుముందు ఉపయోగపడగలదు అంటూ దాన్ని విరిచివేయడానికి కపర్ది నిరాకరించాడు. అయినా వారు ఊరి పొలిమేర దాటగానే నగర ప్రజలు మామూలు రూపాలు పొందారు. వాయుశకటం నుంచి దానిని గమనించిన హేమానందుడు సంతోషించాడు. ఆ తర్వాత పర్వత శ్రేణులను దాటి సంజీవరాయుడికి నివాళులర్పించటానికి హేమానందుడు వాయుశకటాన్ని కిందికి దించాడు. అక్కడ సంజీవరాయుడు శివానందం ఉండటం చూసి పట్టరాని ఆనందంతో వారిని కౌగలించుకున్నాడు. ఆ వృద్ధుడు దయగలవాడు, మనసు మార్చుకుని నా యవ్వనం నాకు తిరిగి ఇచ్చి వెళ్ళాడు అన్నాడు సంజీవరాయుడు. సముద్రం నుంచి వేరే తీరం చేరడం వల్ల ఇక్కడికి రావటం ఆలస్యమైంది అన్నాడు శివానందం. నలుగురు వాయుశకటంలో మాణిక్యపురి చేరుకున్నారు. కృపాళువు దశమూలారిష్టం తయారు చేసి ఇవ్వడంతో ప్రత్యూష త్వరలో కోలుకున్నది. ప్రత్యూష హేమానందుల వివాహం ఘనంగా జరిగింది. ఆ రోజు సాయంకాలం కపర్ది ఇంద్రజాల ప్రదర్శన ఏర్పాటు చేయబడింది. ప్రజల నుంచి ప్రశంసలను, విలువైన కానుకలను ఆశించి కపర్ది ప్రదర్శన ప్రారంభిస్తూ మహాదంభుడి మంత్రదండాన్ని ప్రయోగించబోయాడు. అయితే అది సహకరించకుండా తిరగబడి అతన్ని చావకొట్టసాగింది. అవమానం పాలైన కపర్ది మంత్రదండాన్ని విరిచేసి తల వంచుకుని వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, హేమానందుడితో వెళ్ళిన కపర్ది మాంత్రికుణ్ణి ఓడించి మూలిక సాధించటంలో అతనికి ఎంతో సాయపడ్డాడు. మాంత్రికుడి మంత్రదండాన్ని చేజిక్కించుకున్నాడు. అయితే ఆ మంత్రదండం అతనికి సహకరించకుండా ఎందుకు ఎదురు తిరిగింది? అద్భుత శక్తులను నమ్ముకుంటే అవి ఎప్పుడో ఒకప్పుడు నట్టేట ముంచుతాయనడానికి ఇది నిదర్శనం కాదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మూలిక కోసం బయలుదేరిన హేమానందుడి కార్యసిద్ధికి అతడి వెంట వెళ్ళిన ముగ్గురు సాయపడ్డారు. ఆ విధంగా నలుగురు కార్యసాధకులే. నీట మునిగిపోతున్న హేమానందుడికి తను పట్టుకున్న కొయ్య ముక్కను అందించి మిత్రధర్మం పాటించాడు శివానందం. నూతన ఔషధం ద్వారా మానవజాతికి మేలు జరగాలని తన యవ్వనాన్నే త్యాగం చేశాడు సంజీవరాయుడు. మాంత్రికుణ్ణి నిర్వీర్యుణ్ణి చేయడంలో కపర్ది కనబరిచిన సమయస్ఫూర్తి, శక్తి సామర్థ్యాలు తక్కువేం కావు. అయితే మంత్రదండం చేజిక్కాక అతనిలో స్వార్థం పెరిగి ఆలోచన విధానం పెడత్రోవ పట్టింది. తనది కాని మంత్రదండంతో తను లబ్ధి పొందాలని ఆశించాడు. మంత్రదండం అద్భుత శక్తి కలదే కాని అది మహాదంభుడి కంఠస్వర ప్రకంపనలకు మాత్రమే పనిచేస్తుంది. సాధించిన వాడికే తప్ప తస్కరించిన వాడికి సహకరించదు. అందుకే అది ఎదురు తిరిగింది అన్నాడు.
రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.